హలో అండి, ఎలా ఉన్నారు? పద్మజ వరల్డ్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు గరం గరంగా బజ్జీలు చేసుకుందామా? ఒక 100 గ్రాములు బజ్జీ పచ్చిమిరపకాయలు, ఒక 200 గ్రాములు శనగపిండి, ఒక చిన్న కప్పు పల్లీలు, చింతపండు నానబెట్టుకున్నది, ఒక 2 స్పూన్స్ వాము, కొంచెం పెరుగు. ఇప్పుడు ఎలా తయారు చేసుకుందామో చూద్దామా ప్రాసెస్. ఇప్పుడు పల్లీలు వేగినాయి చూడండి ఎలా ఉంది, ఇంకా పొట్టు ఉడుతుంది, వేగినాయి. ఇలా వేగాలన్నమాట. వేగాక వీటిని లైట్గా మిక్సీ పట్టుకోవాలి. పల్లీలు వామేసా, పల్లీలు వేయించా, వామేసిన. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు పల్లీలు వామేసి మిక్సీ పట్టుకున్నాం కదా, దీనిలో కొంచెం సాల్ట్ వేసుకోవాలి, ఒక స్పూన్ అంతా వేసుకొని చింతపండు రసం నానబెట్టుకున్నాను అనమాట. ఇది రాకుండా ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకొని దీన్ని ఇలా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఆల్రెడీ పచ్చిమిరపకాయలని పిన్నీస్ తోటి మధ్యలో ఘాట్లు పెట్టుకున్నాను అనమాట. ఇట్లా ఘాట్లు పెట్టుకుంటేనే లోపల కూర్చుకోవచ్చు, ఎక్కువ గింజలు తీసుకోక్కర్లేదు బజ్జీలు చేసుకుంటే. ఇట్లా అన్నీ ఇలా సమానంగా మొత్తం పెట్టుకుంటే బాగుంటుంది. ఇదిగోండి, ఇప్పుడు పిండి కలుపుతాం. ఇది జీలకర్ర అనమాట. జీలకర్ర ఇట్లా ఇట్లా నలిచి వేస్తే ఫ్లేవర్ వస్తుంది అనమాట. శనగపిండిలో కొంచెం జీలకర్ర వేసి ఇది నేను మీకు పెరుగు అని చెప్పా కదా, పెరుగు ఎందుకంటే మనం సోడా వేసే పని లేకుండా చాలా బాగుంటుంది చూడటానికి. మంచిగా పైన కరకర కరకర అనుకుంటూ వస్తుంది అనమాట. బజ్జీలు పొంగుతాయి మంచిగా. ఇలా బాగా ముందే కలిపి పెట్టుకోకూడదు, కలిపి పెట్టుకుంటే ఆయిల్ పీల్చుకుంటుంది అనమాట. కొంచెం సాల్టు, కొంచెం కారం కూడా వేస్తున్నా, ఎందుకంటే పైన పిండికి చప్ప చప్పకుంటే తినబుద్ధి కాదు కదా.
ఇప్పుడు గ్లాస్లో పోసి బజ్జీలు మొత్తం పిండి మంచిగా పట్టుకుంటుందని గ్లాసులో వేయటానికి. గ్లాసులో వేస్తే మంచిగా అటు ఇటు పోకుండా మంచిగా నీట్గా వస్తాయని అట్లా వేస్తున్నాం. ఇప్పుడు ఆయిల్ కాగిందనమాట. ఇలా గ్లాస్లో పోసుకున్నాం కదా, వేస్తున్నా చూడండి. ఎగస్ట్రా పడకుండా ఉంటుంది అనమాట. ఇట్లా గ్లాస్లో వేసుకుంటే నీట్గా పడుతుంది బజ్జీలు. ఒకదాని ఏమిటి ఒకటి చూడు ఎలా నీట్గా పడుతున్నాయో. తీస్తున్నా చూడండి ఎంత ఎర్రగా భలేగా మంచిగా బాగా పెరిగేటానా మనకు సోడా ఉప్పులాగా పొంగుతున్నాయి అన్నమాట బయటికి. మంచిగా ఉన్నాయి చూడండి, ఎర్రగా ఎగినాయి మంచిగా.